నమస్తే. రోజంతా అన్నీ సవ్యంగా ఉన్నా అర్ధరాత్రి మీరు నిద్రపోకుండా దేని గురించైనా అతిగా ఆలోచిస్తున్నారా? మీ మనసు ఎప్పుడూ ఎందుకు ఒకే చోట నిలబడదు? అదే గందరగోళాన్ని అనుభవించిన అర్జునుడికి కృష్ణుడు చెప్పిన మొట్టమొదటి జ్ఞానమే ఈ సాంఖ్యయోగం. ఈ యోగం యొక్క ప్రధాన పాఠం స్థిరత్వం. మీ సమస్య ప్రపంచం కాదు, మీ సమస్య మీ లోపలి నిర్ణయ కేంద్రం యొక్క నిలకడలేకపోవడం. మీరు చేసే పనులన్నీ కేవలం శరీరం మరియు మనసు చేసేవే, మీరు కాదు. ఎవరైనా మిమ్మల్ని పొగిడితే పొంగిపోయేది ఈ శరీరం, ఈ మనసు. విమర్శిస్తే కుంగిపోయేది కూడా ఈ శరీరం, ఈ మనసే. మీరు వీటికి అతీతంగా ఉన్నారా? మీలో ఆ సాక్షిని వేరు చేయండి. ప్రతి సంఘటనను మీ కళ్ళ ముందు జరుగుతున్న నాటకంలా చూడడం అలవాటు చేసుకోండి. ఇది మీ అత్యంత శక్తివంతమైన రక్షణ కవచం. ఈరోజు ఆఫీస్లో మీ మీద అధికారి తిట్టినా, సోషల్ మీడియాలో ఎవరైనా విమర్శించినా మనం ఎందుకు కుంచించుకుపోతాం? ఎందుకంటే మనం నేను ఈ శరీరం, ఈ పదవి, ఈ గుర్తింపు అని అనుకుంటాం కాబట్టి. మరి మీరు సాక్షిగా ఉంటే గెలుపు ఓటమి అనేవి మీరు నడుపుతున్న కారుకు వచ్చే మార్పులు మాత్రమే. కారు మారినంత మాత్రాన మీ డ్రైవింగ్ స్కిల్ మారుతుందా? ఈ జ్ఞానంతో మీ మనసులో ఎల్లప్పుడూ అచంచలమైన శాంతి ఉంటుంది. ఈ క్షణం నుంచి మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటనను కేవలం దూరం నుంచి చూసే ప్రేక్షకునిగా చూడడం మొదలుపెట్టండి. సాక్షి పాత్రను పోషించండి. ఈ సాంఖ్య యోగమే మీ స్థిరత్వానికి పునాది. కృష్ణార్పణమస్తు.